మమ్మీ ఏం పిండి మా ఇది?
గోధుమ పిండి.
గోధుమ పిండా? ఏమేస్తారు?
అట్రా
అమ్మ బాబోయ్, మాకు తెలీదు. వేసిస్తే తినేస్తాం అంతే.
కాదు, మామూలు చప్పటి అట్టు,
చప్పటట్టు
చప్పగా ఉంటుంది అట్టు. రాత్రి చట్నీ చేసావా?
చేయలా, నేను చేయలా.
చేసావు, నువ్వే చేసావు.
ఇదిగో ఆ చప్పటట్లో ఈ గుడ్డు ఒకటి వేసుకొని తినేద్దాం.
ఇబ్బే బాగోదు.
ఎగ్గట్టు మా
మామూలు గోధుమ మినప్పిండి అట్లయితే వేసుకుంటారు, గోధుమ పిండిలో కూడా వేసుకుంటారా?
ట్రై చెయ్యి.
వద్దమ్మా.
సరే.
బ్రేక్ఫాస్ట్ వంటలు చాలా చూస్తాను రా నేను, చాలా రెసిపీస్ చూస్తాను.
ఇంకేం పని ఉంటుంది మా నీకు, చూడడమే చెయ్యవు.
చూడడం అంటే అన్నీ ఫ్లాప్ అయిపోతాయి, అంటే అన్నీ రావు ఒక్కోసారి, ఒక్కోసారి వస్తాయి, ఒక్కోసారి రావు. ఒక్కోసారి అయినా అందుకని నేను ట్రై చేయను, ఎప్పుడు చేసే వంటలే చేస్తా. బెల్లం ఎత్తే బాగుంటుంది, బెల్లం అట్లాగా
నేను అదే అనుకున్నా, బెల్లం అట్టేమో అని ఫస్ట్.
కాదు. ఇందులో ఉండలు కట్టేస్తాయి చూసావా? ఇదిగో ఇదిగో చిన్న చిన్న ఉండలు, ఆ ఉండలు నీకు ఇట్లా ఉండలు కట్టేస్తాయి. ఆ ఉండలు ఈ గరిటికి అవ్వు, ఇలా కలిపేసుకుంటే అవన్నీ పోతాయి. ఇవన్నీ ఉండలు. చెప్పయ్యా
ఎవరు?
షాము,
లేచాడు, ఇప్పుడే లేచాడు.
కింద కూర్చో అయ్యా. ఇది ఇక్కడ పీట ఉంది, కూర్చో. ఈయనైతే రెడీ అయిపోయాడండి, చక్కగా రెడీ అయిపోయి ఇదిగోండి కొంచెం హెల్ప్ చేస్తున్నాడు.
మీకులా కాదు, ముందే అయిపోతుంది.
కొబ్బరైనా
వద్దు.
కేరళ వాళ్ళు అయితే అచ్చంగా కొబ్బరి కొబ్బరి నూనె అవి వాడుకుని, కొబ్బరి నూనె అంటే పారాషూట్ అనుకునేవు కాదయ్యో. మా పెద్దోడైతే దొండకాయలకి హెల్ప్ చేస్తున్నాడండి కూర్చొని. ఆయన కోసే కాయలన్నీ బాగా పండిపోయినాయి, ఆయన కోయటం వల్లే పండిపోయినాయి కాయలన్నీ.
ఆహా.
రాత్రి అయితే ఏదో శబ్దం వచ్చినట్టు అనిపించింది, మా పెద్దోడిని అయితే లేపలేదంట.
లేపమనలా, వెళ్ళి లేపాలిగా అన్నాను.
నువ్వే అన్నావు. ఎవరిని?
ఏదో పడిపోయింది అన్నావుగా అది.
నాకేం తెలుసురా, భయం వేసిందారా అంటే నువ్వేమన్నావు? నీకు భయమా? నీకు భయమా? మరి గొడవ పడేటప్పుడు నీకు భయం రాదే?
రాదు అసలా. ఏంటంటే ఏంటంటావు.
అదొక్క డైలాగే వచ్చి నీకు.
ఏంటంటే ఏంటంటే ఏంటి ఏంటి అంటానంట, ఇంకంతేనంట. ఇంకేం ఇంకేమనమా?
నువ్వేంటి ఆ ఏంటి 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 మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అంటే అది చేస్తావు.
ఏమని? ఏంటేంటి అంట. మరి వాళ్ళు చెప్పిన దానికి ఏంటి అంట. మరి అది కూడా తప్పేనా?
అదొక్కటి తప్పితే ఇంకేం రాదు నీకు గొడవ ఆడడంలో. మళ్ళీ
నువ్వు కూడా అంతేగా. ఇప్పుడు నేను కోపంగా ఉన్నాను అనుకోండి, ఆయన వచ్చి అయితే ఏంటి
నువ్వనేదే చేస్తున్నాను, నువ్వనేది చేస్తానేమో మళ్ళీ డాడీ దగ్గరికి వెళ్ళి చూడు బన్నా ఇసుకిస్తున్నాడు అంటావు.
మరి ఇసుకితే ఏంటి
మరి నువ్వు అన్నప్పుడు మాకు ఇసుకాను మీద
నీతో గొడవ పడ్డాను నేను.
ఎవరితో అయినా గొడవ పడతావు, అందరితో గొడవ పడ్డావు కానీ
అవును బర్రే, ఈ అన్న వీళ్ళందరూ
మా ముగ్గురితో.
మీ ముగ్గురితో, మీ ముగ్గురు నాకు శత్రువులు కదరా. మరి శత్రువులు రా బాయ్, రే బాయ్.
మరి వీడియోలో ఎందుకు చూపిస్తున్నావు? మేము కట్టు.
అసలు నువ్వెక్కడ కనపడుతున్నావు? నువ్వెక్కడ కనపడ్డావు? ఇప్పుడు నువ్వు ఎక్కడ కనపడ్డావు?
మా డాడీ మా డాడీ కనబడుతున్నాడు.
అవును, మీ డాడీ కనపడ్డాడు, తప్పేముంది?
నువ్వు శత్రువులు అన్నావు.
శత్రువులే మిత్రులు.
ఓహో
ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే శత్రువులు అవుతారో వాళ్ళే మిత్రులు.
బానే.
ఇప్పుడు నువ్వు స్కూల్ స్కూల్కి వెళ్తున్నావా లేకపోతే ఏమైనా ఫ్యాషన్ షోకి వెళ్తున్నావా? స్పెట్స్ అడుగుతున్నావు, వాచ్ అడుగుతున్నావు.
నేను కాలేజీకి వెళ్తున్నా
కాలేజీ స్కూల్ రెండు ఒకటే నీకు.
అందుకనే.
వాచ్ ఇస్తే ఏం చేసావేంటి?
ఏం చేశా?
ఏదో చేసావు, నీకు తెలీదా ఇన్సిడెంట్?
నేనేం చేశానా? వేరే వాళ్ళు చేశారా?
వేరే వాళ్ళు చేసినా అది తప్పు నీదే.
ఎందుకు
ఎందుకని మరి ఎందుకు ఇచ్చావు? ఎట్లా ఉందో చెప్పవేంటి? తినేస్తున్నావు మమ్మీ ఎంత కష్టపడేస్తుంటే.
వస్తున్నావా?
టైం చూస్తున్నావు, నాకు అర్థమైంది. నువ్వు టైం చూసేసరికి నువ్వు టైంని బట్టే ఫాలో అవుతా నేను, నువ్వు నాకు చెప్పకు. ఆహా కాదు, ఇవాళకి మర్చిపో, మళ్ళీ రేపు నన్ను లేపు.
సరే, ఎల్లుండి తక్కువ సెలవు, ఎల్లుండి సెలవు.
ఎల్లుండి లేపుకో, ఆదివారంగా కాసేపు పడుకుంటా.
నన్ను లేప మాకు అసలు. వాళ్ళు నేను లేచేసరికి టిఫిన్ వేసి ఉండాలి.
ఏంటి ఇప్పుడు ఇడ్లీ వేసుకుందామా?
ఏదో ఒకటి
ఏదో ఒకటంటే వేయను అసలు, అస్సలు వేయను.
చెప్పింది చేస్తావా? నేను చెప్పింది చేస్తావా?
ఆ ఏత్త చెప్పు చెప్పు,
తర్వాత చెప్తా.
నేను తర్వాత తింటా.
అలాగే.
చిన్నోడు తింటాడేమో అడుగు. మొన్న నిన్న మూడు చపాతీలు వేసి అక్కడ పెడితే తింటానని చెప్పి తినకుండా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. తింటేనే అత్త, తినకపోతే వేయను.
మరి తినడులే.
ఎంత బాగున్నాయి, బాగాలేదేంటి
బాగుంది.
మరేంటి తినడంటావు మనోజు?
ఉంది.
ఇందులో మొన్న మాల్పూరి తెచ్చానే, అది పెట్టుకొని తింటే ఎలా ఉంటుంది?
ఎందులో? బాగా.
బాగుంటుంది, బాగుంటుంది.
బాగా.
అదేరా కోవా, ఇందులో స్టఫింగ్ కోవా పెట్టేసేసుకొని తింటే
ఓహో! దట్టా?
దట్టే.
పర్లేదు.